అది ఒక విశాలమైనటువంటి మారుమూల ప్రాంతం, మంచి చక్కటి వాతావరణం కలిగినటువంటి ప్రాంతం. నెల్లూరు జిల్లా కొండాపురం మండలం తిమ్మసముద్రం గ్రామానికి కూతవేటు దూరంలో ప్రత్యక్షమై వెలసి ఉన్న శ్రీ శ్రీ పేరంటాళ్ల అమ్మవారికి ఏర్పాటు చేసిన దేవాలయం. విశాలమైన ప్రాంతం, మంచి ప్రకృతి వాతావరణం. ప్రతి సంవత్సరం అక్కడ ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. ఆ యొక్క దేవాలయానికి 2012 నుంచి దేవాలయ కార్యక్రమాలు, దీపధూప నైవేద్యాలు నిర్వహిస్తున్న అన్నీ తానై అమ్మవారి ఆశీస్సులతో సేవలందిస్తున్నారు తిమ్మసముద్రం గ్రామ నివాసి మాల్యాద్రి. అమ్మవారిని సందర్శించి మనసులోని అనుకున్న ప్రతి పని కూడా సానుకూలంగా మలుస్తున్నందుకు గాను రాకపోకలు కొనసాగించే భక్తులు అమ్మవారికి, దేవాలయానికి తమ వంతు హృదయపూర్వకంగా విరాళాలు సమర్పించుకుంటున్నారు. ఆశ్చర్యకరంగా ఆమె లీలలు మహా గొప్పగా ఉంటున్నాయని పలువురు వ్యక్తపరుస్తున్నారు. దేవాలయాన్ని అత్యంత వైభవంగా అభివృద్ధి చేసి అమ్మవారి ఆశీస్సులకు పాత్రులను కావాలని దేవాలయ నిర్వాహకులు మాల్యాద్రి ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నారు. విరాళాలు అందించే వారికి అమ్మవారి ఆశీస్సు ఎల్లవేళలా ఉంటున్నాయని, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి మహాతల్లి పేరంటాళ్ల అమ్మవారని నమ్మకంగా చెప్తున్నారు ఆ ఏరియా వాసులు.
ఏమో చేసిన జామాల భవన పేజీలు అయ్యే కదా, ఇంకా అంతకుమించి మాకు చేపలు ఉన్నాయి.
ఆయన కేవలం ఖాళీ ఉండండి, ఏదో ఒకటి చేస్తాడు.
ఏమా?
పంపొద్దా? పంపితేనే కదా. ఇప్పుడు పడుతుంది. ఇప్పుడు పడుతుంది.
ఒక్కసారి కనిపించి మహిమలు చూపెట్టు, లేకుంటే బ్రహ్మయ్యను పిలవాల చెప్పు. ఒక్కసారి కనిపించి మహిమలు చూపెట్టు, లేకుంటే బ్రహ్మయ్యను పిలవాల చెప్పు. అమ్మలు దండాలు ఓ తల్లి పోలేరు, ఓసారి కనిపించు తల్లి పోలేరు. ఎప్పుడో ఆనాడు ఓసారి
ఇదిగో నెంబర్లు పడతా పైన. నిలబడు స్వామి.
వచ్చిందా?
సార్, ఇది ఏ మండలం అండి?
కొండాపురం మండలం.
ఏ గ్రామం సార్?
తిమ్మసముద్రం.
అసలు ఇక్కడ వెలిసి ఉన్నటువంటి ఆ అమ్మవారు ఏ అమ్మవారు అండి?
పేరంటాలమ్మ.
పేరెంటాల్.
వారిపాలెం, దూపగుంట, కాదరపాలెం, తిమ్మసముద్రం మధ్యలో తెలుస్తుంది ఏమో.
సార్, ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకతలు ఏంటి, ఎలాగా చెప్పండి.
అమ్మవారి ప్రత్యేకత మేము మాది మనకి సరిగ్గా తెలియదు. ఉలవపాడు నుంచి 15 ఏళ్ళు అవుతుంది ఇక్కడ మేము వచ్చి ఈ అమ్మవారిని నమ్ముకొని ఉన్నాము. మేము మామిడి తోటలో కొంటుంటాం పక్కన. ఏమో కూడా మేము భాగం పెట్టినాం, పైసా భాగం. ఆమె డబ్బులు తీసి పెట్టి సంవత్సరం ఏదైనా అవసరం అయితే ఆమెకి ఇస్తుంటాము. ఆ అమ్మని నమ్ముకున్నాం కాబట్టి మాకు ఏదన్నా కోరిన కోరికలు నెరవేరుతున్నాయి. అందుకని మేము నమ్ముకొని మేము ఇక్కడికి వస్తా పోతూ ఉంటాం.
సార్ చెప్పండి సార్, ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఏంటి, ఎలాగ చెప్పండి.
మాది ఉలవపాడు సార్. ఉలవపాడు అయితే ఇక్కడ మామిడి తోటలు పట్టిన 15 ఏళ్ళ నుంచి మేము ఆమెకి
ఆకారాలు దాన్ని బయోలు స్నేహితులు వాళ్ళే ఏదో అడిగితే వాళ్ళకి దోచిన కాడికి లేదనకుండా అందరు ఇస్తుంటే నేను మా పేదవాడిని, నేను అంత పెట్టుకోగల శక్తి పరుని కాదు. దాతలు ఇస్తేనే నేను ఏదో సేవ అయితే చేయగలను.
సార్ మీ పేరేంటి?
నా పేరు మాల్యాద్రి.
మీ సొంతూరు సార్?
తిమ్మసముద్రం.
మీరు ఎంతకాలం నుంచి ఇక్కడ పూజారిగా మీరు వ్యవహరిస్తున్నారండి?
2012 నుంచి.
ఎలా ఉన్నారు సార్ ప్రజలు ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మవారిని దర్శించుకుంటే వాళ్ళు ఎలాంటి భాగ్యాలు భోగభాగ్యాలు జరుగుతున్నాయి, ఎట్టా ఉంటుందంటారు?
ఇప్పుడు సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగినందువలన వాళ్ళు అమ్మవారికి ఏదో ఒకటి గంటలని ఏదో ఒకటి వాళ్ళు ఇది చేస్తారు. ఇప్పుడు ఆ ముఖద్వారం అనేది ఉలవపాటి యాదవరాజు గారు ఇక్కడ మామిడి తోట కొనుక్కుంటున్నారు. వాళ్ళకి ఏదో బాగా కలిసి వచ్చింది. ఆ ముఖద్వారం వాళ్ళు చేసి గొడుగు అవన్నీ వాళ్ళు ఏర్పాటు చేసిండ్రు.
సార్ చెప్పండి సార్, మీరు ఇక్కడ బాధ్యతలు, మీ బాధ్యతలు ఏంటండి అమ్మవారి దగ్గర?
నా వయసు 61 సంవత్సరం సార్. నేను ఒక తెలిచాలకి ఇక్కడ బండల కింద చిన్న అమ్మవారు వెలసినది. ఆ తదుపరి కుమ్మరకొండూరు నోటి మాల్యాద్రి రెడ్డి అనే ఒక మహానుభావుడు ఇక్కడ గుడి ఏర్పాటు చేసినాడు. 2009లో శిలాప్రతిష్ఠ చేసినాడు. 2012లో ఆయన గతించిపోయిండు. తదుపరి 6 నెలలకు చనిపోతానని అన్న తర్వాత నాకు చెప్పిండు, ఇక్కడ నువ్వు చేయాలి మాల్యాద్రి గారని. అప్పుడు ఏదో ఇంకా తిరణాలని మే నెల ఫస్ట్ గురువారం ఇక్కడ అన్నదానం జరగదు సార్. ఆ రోజు శిలాప్రతిష్ఠ చేసింది.
ఆ ఊరు ఈ ఊరు తిరిగి దాతలను వాళ్ళని అడిగితే తలా రొంత తీస్తే అట్టే చేసుకుంటా వచ్చినాను. ఒక 5-6 సంవత్సరాలు దాటిన తర్వాత దాతలే ముందుకొచ్చి మేము ఇస్తాం మేము ఇస్తాం అంటే బాగా సంపూర్ణంగా జరుగుతున్నది. తర్వాత ఇక్కడ నీళ్లు లేవు, బావి ఎండిపోయి ఉన్నది. ఒక దాతని మేము యనమల మాలకొండారెడ్డి గారని గుంటూరులో ఉంటారు, పేరంటారమ్మ ట్రేడర్స్, వాళ్ళు బోర్ వేయించి మన త్రాగునీరు వసతి ఏర్పరిచిండ్రు. తర్వాత బొల్లినేని కొండపనాయుడు అని అమెరికాలో ఉంటాడండి. ఆయన మూగజీవులకి ఒక 50 పశువులు 100 గొర్రెలు అవి తాగేదానికి ఆయన తొట్టి ఏర్పాటు చేసిండు. ఈ రోజుకి సంపూర్ణంగా జరుగుతున్నది. సంతానం లేని వారికి, అనారోగ్య పీడితులకి, ఉద్యోగ వ్యాపారాలు ఏదన్నా ఇబ్బంది కలిగిన వారికి సంపూర్ణమైన కృప కలిగిస్తుంది ఈ తల్లి. దర్శనాలు ఉన్నాయి సార్. ఇలా శివరాత్రి సందర్భంగా
ప్రతి గురువారం ఆదివారం.
ఇక్కడ ఒక 1000-1200 మందికి భోజనాలు పెడతాము. మే నెల ఫస్ట్ గురువారం రోజు ఒక 1000-1500 మందికి భోజనాలు పెడతాము. ప్రతి గురువారం ఆదివారం ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతాయి,
నిత్యం జరుగుతుంటాయి.
ప్రతి ఆదివారం గురువారం వారంలో. ఇక ఏదన్నా కొత్త దాతలు ఎవరైనా వస్తే ఆ రోజైనా మేము పూజలు చేసి వాళ్ళని ఆహ్వానిస్తాం.